మెగాస్టార్ చిరంజీవి
చిరంజీవి గారి సినిమా వచ్చింది కదా అని చెప్పి దాన్ని పక్కన పెట్టేశాను. సార్ నేను రాలేను సార్, చిరంజీవి గారి సినిమా వచ్చింది నాకు, నేను రాను అని చెప్పా.
తెలుగు సినీ ఇండస్ట్రీలో ఈ పేరు తెలియని వ్యక్తులే ఉండరు. మూడు దశాబ్దాలకు పైగా వెండి తెరను ఏలిన ఏకైక హీరో అయిన టాలీవుడే కాదు, దేశవ్యాప్తంగా చిరంజీవి అంటే తెలియని సినీ వర్గాలు ఉండవు. అనేక మంది నటీనటులతో నటించిన మెగాస్టార్ ఎవ్వరిని పల్లెత్తు మాట కూడా అనేవారు కాదు.
చిరంజీవి గారి సినిమా మిస్ అయినప్పుడు నిజంగా ఫీల్ అయ్యాను, చెప్పాను కదా, అప్పుడైతే నిజంగా చాలా హర్ట్ అయ్యాను.
తోటి నటులపై గౌరవంగా ఉండటం, ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం లాంటి పనులు కూడా మెగాస్టార్ని శిఖరాగ్రంలో కూర్చోబెట్టాయి. తాజాగా అలనాటి హీరోయిన్ మెగాస్టార్ వల్ల చాలా బాధపడ్డానంటూ సంచలన కామెంట్లు చేసింది. ఒకప్పటి స్టార్ హీరోయిన్లో ఆమని ఒకరు. అందాల ఆరబోతకు దూరంగా నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలే చేస్తూ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. అప్పట్లో హోమ్లీగా కనిపిస్తూ మిడిల్ క్లాస్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. కుటుంబ కథా చిత్రాలంటే ఖచ్చితంగా ఆమని ఉండాల్సిందే అన్నట్టుగా ప్రేక్షకుల చేత ప్రశంసలు పొందింది. ముఖ్యంగా మామి చిగురు, శుభలగ్నం, జంబలకిడి పంబ, మిస్టర్ పెళ్ళాం, శుభమస్తు, వంశానికొకడు, శుభ సంకల్పం లాంటి హిట్ చిత్రాలతో ఆమని తనదైన ముద్ర వేసుకుంది. హీరోయిన్గా అవకాశాలు తగ్గుతున్న దశలో పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని భావించింది. తమిళ నిర్మాత ఖాజా మొహిద్దీను వివాహం చేసుకుంది. అంతా అనుకున్నట్టుగా వీరిది ప్రేమ వివాహం కాదు, పెద్దలు కుదిర్చిన పెళ్లి. కేవలం అభిప్రాయాలు కలవడంతో ఆమని ఖాజాల పెళ్లి జరిగింది. ఈ దంపతులకు కుమార్తె, ఒక కుమారుడు. వివాహం తర్వాత ఫ్యామిలీ లైఫ్కి అంకితమైన ఆమని సినిమాలకు దూరమైంది. అనూహ్య కారణాలతో ఆమని తన భర్తతో విడిపోయారు. ఆపై సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ అయిపోయింది. ఈ నేపథ్యంలో ఆమె హీరోయిన్గా ఉన్నప్పుడు ఎదురైన అనుభవాలు, సంఘటనలు పలు ఇంటర్వ్యూలో పంచుకుంది. తాజాగా ఒక ఛానల్తో మాట్లాడుతూ కెరీర్లో ఎంతో మంది స్టార్ హీరోలతో నటించిన ఆమని తనకెంతో ఇష్టమైన మెగాస్టార్ చిరంజీవితో కలిసి పని చేయకపోవడంపై ఆవేదన వ్యక్తం చేసింది. చిరంజీవి పేరును దేవుడిని జపించినట్లుగా జపించేదాన్ని, ఆయనంటే అంత పిచ్చి అని ఆమని తెలుపుతోంది. రొమాన్స్ సాంగ్ ఏదైనా డ్రీమ్లో ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ ప్లేస్లో చిరంజీవి ఉంటారని ఆమని తెలిపింది. మెగాస్టార్తో నటించే ఛాన్స్ వచ్చిందని, శుభలగ్నం తరువాత రిక్షావాడు సినిమాకు తొలుత నన్నే సంప్రదించారని, డేట్స్ కూడా తీసుకున్నారని గుర్తు చేసుకుంది. ఈ విషయమై చిరంజీవితో మాట్లాడారని స్పష్టం చేసింది. అయితే సౌందర్య కూడా ఈ మూవీలో నటిస్తున్నట్లు తెలిసిందని, తను కూడా చాలా సంతోషంతో పాటు మళ్లీ కలిసి చేస్తున్నామనే ఆనందాన్ని వ్యక్తం చేశారని తెలిపింది. కానీ ఏం జరిగిందో ఏమో కానీ కొద్ది రోజుల తర్వాత సదరు ప్రాజెక్టులో నగ్మా హీరోయిన్ అని ఒక పేపర్లో చూశారని, దీనిపై మేనేజర్ని ఆరా తీశానని చెప్పింది. డైరెక్టర్ మారారని, కోదండరామరెడ్డికి బదులుగా కోడి రామకృష్ణ చేతుల్లో సినిమా వెళ్ళిందని, అలా ఛాన్స్ మిస్ అయిందని స్పష్టం చేసింది. ఇది జరిగిన కొన్నాళ్లకు చిరంజీవితో కలిసి నటించే అవకాశం వచ్చింది. కానీ అది హీరోయిన్ క్యారెక్టర్ కాదు, సిస్టర్ రోల్. అదే స్టాలిన్ మూవీ. చిన్నతనం నుంచి చిరు అంటే తన డ్రీమ్ అట. అలాంటిది ఆయన పక్కన సిస్టర్గా అస్సలు ఊహించుకోనని, అందుకే నో చెప్పినట్లు స్పష్టం చేసింది. చిత్ర యూనిట్ పదిసార్లు ఫోన్ చేసి బతిమలాడిందని, అయినా కుదరదని ఖరాఖండిగా చెప్పేశానంది. చిరంజీవితో సినిమా చేయకపోయినా పర్లేదు కానీ అలాంటి క్యారెక్టర్ చేయనని చెప్పేసిందట. అయితే కె విశ్వనాథ్ అంత్యక్రియల సమయంలో చిరంజీవి దగ్గరుండి కార్యక్రమం నిర్వహించారని, అప్పుడు ఒక అభిమానిగా ఆయనతో ఫోటో దిగానని స్పష్టం చేసింది ఆమని.